క్రిష్ ఎల్లప్పుడు, నా నిర్వృత్తివాచక ఆనందం. కృష్ణ అంటే ఎల్లప్పుడూ ఉండేటువంటి ఆనందము. సదానందాత్మక కృష్ణ, నిరంతరం ఉండేటువంటి ఆనంద స్వరూపం కృష్ణుడు. కృష్ణుడు అని కృష్ణ అని నామకరణం చేశాట. అందరినీ ఉద్ధరించేటువంటి అత్యద్భుతమైనటువంటి నామం ఈ క్షణంలో మనకు లభ్యమైంది. గర్గ మహర్షి పుణ్యం అంటూ కృష్ణ ఏ నామాన్ని స్మరిస్తూ భక్తులంతా పులకరించిపోతూ ఉండారో అటువంటి నామం మనకు లభ్యమైంది. ఇక అక్కడి నుంచి గోకులమంతా కూడాను ఆనంద తాండవం జరుగుతూ ఉంది. ఇప్పుడు వినపడతా ఉంది. ఎవరు పిలిచినా కృష్ణ ఇట్రా, కృష్ణ ఇది తిను, కృష్ణ ఆడికి పోదామా, కృష్ణ యమునకు పోదామా. ఇప్పుడు ఎక్కడ చూసినా కృష్ణ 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 అనేటువంటి నామం వినపడతా ఉంది. ఇంకా ఎవరు మాట్లాడుకున్నా ఆయన విషయం తప్ప రెండవది లేదు. పేపర్ అంతా ఆయన నిండిపోయాడు, టీవీలంతా ఆయన రెండో విషయం. గోపికలంతా ఒక చోట కూర్చున్నారు. కూర్చొని చూడు, ఒక సందేహం వస్తూ ఉంది. నందుడిని చూస్తే చాలా ఎర్రగా ఉన్నాడు, యశోదను చూస్తే ఆవిడ కూడా ఎర్రగా ఉంది. Why this fellow alone is dark complexion? గోపికలకు ఒక ఏదో ఎప్పుడు ఆయన విషయమే, ఇతను ఒక్కడే ఎందుకు ఇట్లా నల్లగా ఉండాడు, ఇంత అందంగా ఉండాడు కదా, సపోజ్ ఈయన కూడా వాళ్ళలాగా ఎర్రగా ఉంటే ఇంకా ఎంత బాగా ఉంటాడేమో. ఇది సందేహం బృందావనంలో వాళ్ళకి. వెంటనే ఒక గోపిక అన్నదాడు, ఛే ఈ మాత్రం నీకు తెలియదేంటి? నీ తెలుసా? నీ తెలుసా? తెలుసు. నాకెందుకు తెలీదు? ఏం తెలుసు చెప్పు, ఎందుకని ఆ విధంగా నల్లగా పుట్టాడు? ఏ చెవా, నల్లగా పుట్టాడట, ఎర్రగా పుట్టాడు. ఇది ఒక రీసెర్చ్. మళ్ళీ కృష్ణుడు చెప్పింది ఆచరిస్తామని లేదు, కానీ కృష్ణుడు ఎరుపా నలుపా ఇక్కడ అక్కడ ఎక్కడ పుట్టాడని అంతటా ఉండేవాడు. అది వేరే విషయం. కలియుగం. ఎర్రగానే పుట్టాడు, మరి ఇప్పుడు నల్లగా కనపడుతున్నాడు ఏంటి? అది విషయం. పాపం ఎర్రగా పుట్టాడు, కానీ ఎప్పుడు మనం మన కళ్ళల్లోనే ఆయన పెట్టుకొని ఉన్నాం గనక, మన కళ్ళల్లో కాటుకుంది గనక, ఆ కాటుక కళ్ళల్లో ఉండి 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 అట్లా నల్లగా అయిపోయాడే కానీ పాపం what a beauty, ఏమి భావన. యత్ప్రాప్య తదేవ అవలోకయతి, తదేవ శృణోతి, తదేవ చింతయతి, తదేవ భాషయతి. యత్ప్రాప్య, ఎప్పుడైతే అటువంటి భక్తి కలిగిపోయిందో ఆయన మీద, తద్ ఏవ అవలోకయతి, ఆ నేత్రాలు కృష్ణుని తప్ప మరొక దాన్ని చూడలేదని అర్థం. అది ఇక్కడ అర్థమవుతుంది. ఆ నేత్రాలు ఇంకో చూడలేదు, ఎప్పుడు కేవలం భగవంతుని యొక్క దృష్టి. వాళ్ళ మనసుల్లో భగవంతుడే, వాళ్ళ నేత్రాల్లో భగవంతుడే, వాళ్ళ నాలుక మీద భగవంతుడే, కృష్ణనామం రెండవది లేదు. ఇట్లా వాళ్ళు భావన చేస్తూ ఉండారట. అసలు ఇంతకీ ఎందుకు నల్లగా ఉండాడు?
ఆ డౌట్ ఒకసారి యశోదకే వచ్చింది. యశోద అన్నదట, కన్నా ఇట్రా, నేను ఎర్రగా ఉన్నా, మీ నాన్న ఎర్రగా ఉన్నాడు, మీ బ్రదర్ కూడా ఎర్రగా ఉన్నాడు కదా, తమరు ఎందుకు ఒక్కరే ఇట్లా? ఆవిడతో చెప్పాడట, అమ్మా నీ చెప్పను మర్చిపోయినానే, నీ తెలియదు అదే. ఏదది ఏదది? నేను నువ్వు కన్నావు కదా నన్ను, నేను పుట్టాను కదమ్మా, ఆ పుట్టినప్పుడు నువ్వు అలా నిద్రపోతా ఉన్నావమ్మా, నేనేమో పుట్టాను, ఈ లోపల ఆ లైట్ ఉండమ్మా, దీపం ప్రమిది పెట్టున్నావు కదా, అది ఆరిపోయిందమ్మా, అంతా చీకటి అయిపోయింది, నేను ఇటు ఇటు దొర్లేటప్పటికి ఆ చీకట్లో దొల్లడం వల్ల నల్లగా అయిపోయింది. పుట్టతానే దొర్లాడనమాట. నేను అనుకుంటూ ఉంటా నిజంగా దొర్లే ఉంటాడు, ఆవిడ దగ్గర ఉండడం ఇష్టం లేదు కనుక దొర్లి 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 మన హృదయంలో పడాలనుకుంటా ఉంటాడేమో, అందుకని దొర్లి ఉంటాడేమో అనుకుంటాడు. సరే, ఆమె అడిగితే అట్లా చెప్పాడు అనుకోండి. ఒకరోజు రాధ అడిగింది, పెద్దోడైన తర్వాత రాధ అడిగింది, కమాన్ కమాన్, ఆమె కృష్ణ ఎందుకని ఇట్లా ఉన్నావు? ఆవిడతో చెప్పాట, ఏం లేదు రాధ, అందరూ నన్ను చాలా అందంగా ఉన్నానని అంటారు కదా, సరేనా, ఎర్రగా కూడా ఉంటే మన ఇద్దరం కలిసి సినిమా పోతున్నా ఎవరైనా చూసినప్పుడు రాధ కన్నా కృష్ణుడు బాగుండాడు అని అనుకుంటారేమోనని, అందరూ నిన్నే పోవడాలని నాకు చాలా ఇష్టం అంటే రాధ అన్నదంటే, అమ్మ నా మీద ఎంత ప్రేమ. ఇంతగా అసలు ఏంటో మనకు తెలుసు, ఏంటో మార్నింగ్ క్లాస్కి వచ్చారంటే మీకు తెలుసు కృష్ణుడు ఎందుకు నీలివర్ణంతో ఉండాడంటే నీలివర్ణం అనంతానికి చిహ్నం అనేటువంటిది మొన్న మార్నింగ్ క్లాస్లో చూచారు కనుక. The sky is infinite, it is blue, the sea is infinite, it is blue. కాబట్టి ఆకాశం అనంతంగా ఉంది కనుక అది నీలివర్ణంతో ఉంది, సాగరం అనంతంగా ఉంది కనుక నీలివర్ణంతో ఉంది. కృష్ణుడు నీలివర్ణంతో ఉన్నాడంటే అనంతమైనటువంటి వాడు అని తెలుసు, అది ఆయన కలర్. అప్పుడు ఇంత ఆనందంగా ఉంటే నందగోకులం అక్కడ ఒక యూనియన్ ఒకటి పెట్టాడు. ఒక యూనియన్ ఏంటండి అది? ఒకటి అంతే, ఆ పిల్లలంతా కలుపుకొని తన ఏజ్ గ్రూప్ వాళ్ళనంతా పిలిచి, ఏంట్రా ఈ విధంగా ఉంటే సమాజం ఎట్లా ముందుకు పోద్ది, మనం ఏదో ఒకటి చేయాలా, ఓ సమాజం పెడతాం రండి అని చెప్పేసి ఓ సమాజం పెట్టాడు. దాని పేరు BGCPS, అంటే బాల గోపాల చౌర్య ప్రచారక సంఘం. దొంగతనం ఎట్లా చేయాలి అనేటువంటి దాన్ని అందరికీ నేర్పించేటువంటి సంఘం ఇది ఒకటి స్టార్ట్ అయింది. దీని వెనక అద్భుతమైనటువంటి రహస్యాలు. BGCPS బాల గోపాల చౌర్య ప్రచారక సంఘం పెట్టాడు. దాంట్లో ప్రెసిడెంట్గా ఎన్నే ఎన్నుకున్నారు, లైఫ్ టైం ప్రెసిడెంట్. మళ్ళీ రెండో వాళ్ళు దించడానికి నో కాన్ఫిడెన్స్ కూడా అవకాశం లేదు. అలా పెట్టిన తర్వాత ఇంకా అప్పుడు అన్నాడట, ఇక జాగ్రత్తగా వినండి, మనం కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయి. ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉండడం, అలిగేషన్స్ అన్నీ పాపం ఆవిడ దగ్గరకు వస్తూ ఉండడం, యశోదమ్మ దగ్గరికి వత్సాన్ ముంచిన్. ఇక్కడ చోరలీల అద్భుతంగా ఒక్కొక్క చోట వ్యాసుడు మించిపోయాడు, ఒక్కొక్క చోట పోతన మించిపోయాడు. నేను రెండు ఊరికే మీకు అక్కడ చూపిస్తాను. వత్సాన్ ముంచన్ క్వచిత్ అసమయే క్రోశ సంజాత సహ.
వ్యాస భగవానుడు, వ్యాస భాగవతం వాళ్ళు వచ్చి చెబుతారట, అమ్మ యశోద తట్టుకోలేకపోతున్నామమ్మ, హాయిగా ఉండింది, హాయిగా ఉండింది, నందగోకులంలో ఏమన్నా గొడవ ఉండిందా ఎప్పుడైనా కూడా? ఇదేమి లొల్లి అమ్మ, లేని పని లొల్లి, అంతా నీ కొడుకుతో తయారైంది. అదేదో చెప్తున్నారు, అదేదో ఒక కమిటీ, ఒక సంఘం పెట్టాడట, నీ కొడుకు అధ్యక్షుడట, కర్మగాలి నా కొడుకు సెక్రటరీ అట. ఆవిడ వాడు చెప్తున్నాడు, ఏందమ్మా నేను కార్యదర్శి కదా అంటా. ఏమి కార్యాలు ఎట్లున్నాయో తెలుసా వాళ్ళ కార్యాలు, తల్లి ఏమి చెప్పడానికి లేదు. వత్సాన్ ముంచన్ క్వచిత్, ఒక చోట ఏం చేస్తున్నారో తెలుసా, నీ కొడుకే ప్రధానంగా చేసేది ఇదంతా. వత్సాన్ గోవత్సములు లేకదూడలుంటాయే వాటిని ముంచన్ విముంచన్ వదిలిపెట్టడం, వాటిని వదిలిపెడుతున్నాడట. మరి వదులుతాం కదా మనం కూడా, కాదు. క్వచిత్ వత్సాన్ ముంచన్ అసమయే, అసమయే. సాధారణంగా లేకదూడల్ని వదలడానికి టైం ఉంటుంది కదా, మనం తెలుసు కదా. మనం తీసుకొని ఇంకేం రావని తెలిసిన తర్వాత దూడను వదులుతాం, నువ్వే చపరించుకోండి. కానీ స్వామి అంటే ఇవన్నీ చూచి ఓరి దుర్మార్గుల్లా, ఆవులేమో పోయి బృందావనంలో మేసి వస్తుండే, మీరు గడ్డి కూడా వేసేది లేదు, ఏమి బొట్టు కూడా లేకుండా మీరు తీసేసుకుని వాటికి వదులుతారా, చెప్తానుండండి అని. అంతే వెంటనే అన్నట్టు మీటింగ్ కాల్ ఫర్ చేయండి. అంతే మీటింగ్లో అందరూ కూర్చున్నారు, రేపు వాళ్ళ ఇంటికి పోతాం. ఏం చేస్తావా ఆడికి వెళ్ళి? నేను చెప్తాను లేవండి బాయ్, మీరు ముందు లేవండి అని. ఎప్పుడు బ్రహ్మముహూర్తంలో లేచి ఉండేవాడు. కాబట్టి వాళ్ళందరినీ లేపుకొని పోయి తీసేయండి వాటికంతా కూడాను, ఆ కట్లన్నీ తీసేసేయండి. వాళ్ళన్నీ ఇప్పేశారట. ఇప్పేగానే ఈ దూడలన్నీ పరుగెత్తుకుంటూ వెళ్ళి, ఎంత ఆనందం అంటే స్వామికి, వత్సాన్ ముంచన్ క్వచిద్ అసమయే క్రోశ సంజాతహాస. వాటిని ఆ ముళ్ళని ఇప్పేసి, అవి కట్లు ఇప్పేసి ఒక్కసారి వాటి పొండే అని క్రోశ సంజాతహాస మహానందంగా నవ్వుతూ ఉండాడట. ఎప్పుడు కూడాను కట్లు తీయడానికి ఒక సమయం ఉంటుంది, బంధం తీయడానికి ఓ సమయం ఉంటుందిరా. కానీ అవి ఏమున్నాయో తెలుసా నిన్న, అందుకని ఈ ప్రోగ్రాం పెట్టాను. అవి ఎప్పుడు అంబా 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 అంటూ ఉండేటిరా, నిన్న అచ్యుత అచ్యుత అన్నయ్యరా. ఎవరి హృదయంలో ఏముందో, ఎవరి అభ్యర్థనలు ఎట్లా ఉన్నాయో, ఎవరి ప్రార్థనలు ఎట్లా ఉన్నాయో ఆయనకి తెలుసు, కానీ ఎవరికి తెలుసు? అందుకని వాటిని ముందే వదిలేస్తారు. ఇప్పుడు అవి పోయి తాగేసాయట. ఆ తర్వాత వీళ్ళు వెళ్ళి పాలు తీసుకోవాలంటే పాలు వస్తే కదా, ఎందుకని అప్పుడు పోయి చూస్తే వాటిని ఇటు కొడితే వాళ్ళకి అనిపించింది, ఓరే నాయన ఈ తబలా మోగడం లేదు ఎట్లా, ఎందుకని ఫుల్గా నింపేసి ఉన్నాయి అవి. కాబట్టి పరమేశ్వరుని కనుక పిలిస్తే, సీ the point, ఇది చోరలీల. పరమేశ్వరుని కనుక పిలిస్తే అచ్యుత కృష్ణ మాధవ గోవింద నారాయణ అని పిలిచారనుకోండి, భగవన్నామం, భగవంతుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ బంధాల్లో ఉండేటువంటి గోవత్సములను విడవవలసినటువంటి టైంకి ముందే ఎట్లాగైతే వదిలిపెట్టేశాడో అట్లాగే మన ప్రారబ్ధ కర్మల్లో మనం